Hello all, welcome to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం Devara cinema topic. Devara గత నెల రోజులుగా ఎక్కడ చూసినా ఎంటైర్ తెలుగు స్టేట్స్ మాత్రమే కాదు, ఇండియా మొత్తం devara ఫీవర్ నడుస్తుంది. అండ్ ఎక్కడ చూసినా devara devara అంటున్నారు. ఆల్రెడీ రిలీజ్ అయిన సాంగ్స్కి, టీజర్కి అండ్ ట్రైలర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ మొత్తం Jr NTR గారు అయితే అక్రాస్ తెలుగు స్టేట్సే కాదు, తమిళనాడులోని అండ్ ఇతర స్టేట్స్లోకి వెళ్ళి ప్రమోషన్స్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇది అన్ని ఇలా ఉండగా ఆర్ఆర్ఆర్ తర్వాత చేస్తున్న pan India project, Jr NTR గారు చేస్తున్న ఒక pan India project Devara part 1. ఈ సినిమాకి ఆయన మొత్తం ప్రమోషన్ విషయాలన్నీ కూడా సింగిల్ హ్యాండెడ్గా హ్యాండిల్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో మనం ఎక్కడికి వెళ్తే ఆ లాంగ్వేజ్ మాట్లాడడము అండ్ అక్కడ ఫ్యాన్స్ని చాలా అట్రాక్ట్ చేస్తుంది. అంటే మన జనరల్గా ఇక్కడ నుంచి వెళ్ళిన యాక్టర్స్ లాంగ్వేజ్ విషయంలో తడబడుతుంటారు. బట్ ఎన్టీఆర్ గారు ఎక్కడ తడబడకుండా ఏ ఏరియాకి వెళ్తే అక్కడ లాంగ్వేజ్ని అడాప్ట్ చేసుకుని మాట్లాడుతున్నారు. సో కాకపోతే ఇక్కడ భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ Devara పార్ట్ 1 సినిమా అండ్ జనరల్గా మనం చూస్తుంటాం పెద్ద పెద్ద సినిమాలన్నింటికీ కూడా టికెట్స్ హైక్స్ అడగడము కావచ్చు, ఇవన్నీ ఇలా జరుగుతూ ఉంటాయి. సో రీసెంట్గానే తెలుగు స్టేట్స్లో దేవరాకి టికెట్ ప్రైజెస్ హైక్ చేయాలని చెప్పి గవర్నమెంట్కి అప్పీల్ అయితే జరిగింది. అండ్ దాని మీద స్పందిస్తూ ఇవాళ ఏపీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, వీళ్ళు ముగ్గురు Devara సినిమాకి టికెట్స్ హైక్ చేయడానికి ఒప్పుకుని ఒక జీవోనైతే రిలీజ్ చేసి ఉన్నారు. దానిని కంగ్రాచులేట్ చేస్తూ thank you చెప్తూ Jr NTR గారు ఒక ట్వీట్ అయితే పెట్టారు. లైక్ మీరు చేస్తున్న ఈ సపోర్ట్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎప్పుడు ఎలాగే కొనసాగాలని చెప్పేసి Jr NTR గారు ఒక ట్వీట్ అయితే పెట్టున్నారు. సో ఇవన్నీ చూస్తుంటే దేవరాకి అక్రాస్ the Telugu స్టేట్స్లోనే చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తున్నాయి. సో ఈ సినిమా రిలీజ్ అయ్యి మంచి విజయం సాధించి ఎన్టీఆర్ గారి కెరియర్లోనే మరొక బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచిపోద్దని మనస్ఫూర్తిగా కోరుకుందాం. All the very best to entire team of Devara.